నీ దరిద్రత కూడా నాకు తెలుసు. పూర్ అని రాయ, పావర్టీ అని రాయబడింది. దరిద్రతను కూడా నేను ఎరుగుదును, నీ స్థితి ఏంటో నాకు తెలుసు. యాక్చువల్గా ఈ విషయాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే దీన్ని అర్థం కావడానికి మనకి సెకండ్ కొరింథియన్స్లో ఒకసారి ఎనిమిదవ అధ్యాయానికి వెళ్దాం. సెకండ్ కొరింథియన్స్ ఎనిమిదవ అధ్యాయంలో మొదటి వచనాలు కొన్ని మొదటి కొన్ని వచనాలు చదువుతాను. మాసిదోనియా సంఘం గురించి ఒక అద్భుతమైన సాక్ష్యం పౌలు గారు చెప్తూ ఉన్నారు. ఇది చాలా పూర్ సంఘం, చాలా పేద సంఘం. ఇది మాసిదోనియా సంఘాలు చాలా పేదవి. కానీ వారు ఎలా ఉన్నారంట, వాళ్ళ దాతృత్వం ఎలా ఉంది, వారికి కలిగినది మాత్రమే కాక శక్తికి మించినది కూడా ఇవ్వడానికి ఇష్టపడ్డారు. కానీ వాళ్ళు శ్రమల గుండా వెళ్తున్నారు అనే మాట రాయబడింది కదా. వారు బహు ఏలయనగా వారు బహు శ్రమల వలన పరీక్షించబడగా బహుగా సంతోషించారంట వాళ్ళు. ఇది అర్థం కావాలి. స్ముర్న సంఘానికి దేవుడిచ్చిన ధన్యత, అలాంటి సంఘాలకు దేవుడిచ్చిన ధన్యత బహుగా ఆనందపడడం, బహుగా సంతోషపడడం. అలాంటి విశ్వాసులకు దేవుడిస్తున్న ధన్యత. శ్రమల గుండా వెళ్తున్నాను అని అంటే ఏ శ్రమల గుండా మనము కొన్ని ఆలోచనలు చేసి ఉంటాం, మన చిత్త ప్రకారం జీవించే ప్రయత్నం చేస్తుంటాం, దాని వలన కొన్ని కన్సిక్వెన్సెస్ గుండా మనం వెళ్తూ ఉంటాం, కొన్ని కష్టాలు తెచ్చుకుంటాం మనం మనంతకు మనము. ఆ శ్రమల గురించి దేవుడు మాట్లాడట్లా. మనము తెచ్చుకున్న శ్రమలు కాదు, మన చేతి ద్వారా తెచ్చుకున్న శ్రమల గురించి కాదు దేవుడు మాట్లాడేది. మన ఆలోచన, మన జ్ఞానము ఉపయోగించి కొన్ని మనంతకు మనమే శ్రమలను తెచ్చుకుంటాం, కష్టాలను తెచ్చుకుంటాం. ఆ వాటి గురించి మాట్లాడట్లే దేవుడు. నమ్మకంగా జీవిస్తూ ఉన్నప్పుడు, ఆయన కొరకు ఆయన మార్గంలో నడిచే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు, వాక్యానుసారంగా జీవించే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఎదురయ్యే శ్రమలు బహు సంతోషాన్ని పుట్టించాయి మాసిదోనియా సంఘస్థులకి.